తాళ్ళరేవు మండలంలో జరిగే ఏపీ కౌలు రైతుల సంఘం మండల మహాసభను జయప్రదం చేయాలని ఏపీ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తాళ్ళరేవు మండలం పి మల్లవరం పంచాయతీ గ్రాంట్ గ్రామంలో ఆయన మాట్లాడారు. తాళ్ళరేవు మండలంలో గత పదిహేను సంవత్సరాల నుండి కౌలు రైతుల సమస్యల పరిష్కారం కొరకు అనేక పోరాటాలు మండలంలో నిర్వహిస్తున్నామని, అనేక సమస్యలు పరిష్కారం అయ్యాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగాన్ని నాశనం చేసే విధానాలకు వ్యతిరేకంగా ఈ మూడు సంవత్సరాల్లో జరిగిన పోరాటాలు ఈ మహాసభల్లో సమీక్ష చేస్తామని, అలాగే రాబోయే మూడు సంవత్సరాల కాలంలో చేయబోయే కార్యక్రమాలు రూపొందిస్తామని, అనంతరం మండల కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు. అలాగే ప్రస్తుతం రైతాంగం ఎదుర్కొంటున్న యూరియా కొరతను ప్రభుత్వం పరిష్కరించాలని, అన్నదాత సుఖీభవ డబ్బులు ప్రభుత్వం వెంటనే సాగు రైతులకు వారి అకౌంట్లో వేసి వ్యవసాయ రంగాన్ని కాపాడాలని ఆయన కోరారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ అనగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు తాళ్ళరేవు పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ప్రజా సంఘాల భవనం వద్ద ఈ మహాసభ జరుగుతుందని, ఈ కార్యక్రమంలో కౌలు రైతులు, చిన్న చిన్న సన్నకారు రైతులు పాల్గొని మహాసభను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాసంశెట్టి అర్జునరావు, సూరంపూడి సూరిబాబు, కె కృష్ణ, పాదం ఏడుకొండలు, గంధం శ్రీను మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
తాళ్ళరేవు మండల కౌలు రైతుల మహాసభ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ అనగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు తాళ్ళరేవు ప్రజా సంఘాల భవనం వద్ద, పోస్టాఫీస్ ఎదురుగా ఉన్నటువంటి ప్రజా సంఘాల భవనం వద్ద ఈ మహాసభ జరుగుతూ ఉన్నది. ఈ మహాసభలో గత మూడు సంవత్సరాల కాలంలో సంఘం ఆధ్వర్యంలో ఏమేమి కార్యక్రమాలు చేసాం, ఏం విజయం సాధించాం, ఏం విజయం సాధించలేకపోయాం, అలాగే రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మళ్ళీ ఏం చేయగలం అనేటువంటి ఒక ప్రణాళిక చేసుకుని ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి. అలాగే ఈ ప్రతి గ్రామం నుంచి కూడా ఒక సభ్యుల్ని ఎన్నుకొని, అలాగే మండలానికి సంబంధించి ఒక సెక్రటరీ, ప్రెసిడెంటు, అలాగే పది మంది కమిటీ సభ్యులను ఎన్నుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభమయ్యి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. అందుచేత ప్రస్తుతం ప్రజలు, రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులందరూ కూడా కౌలు రైతులు కానీ, చిన్న సన్నకారు రైతులు కానీ, సాగు చేసే రైతులు ఎవరైనా సరే రావచ్చు, వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధానాల వల్ల వ్యవసాయం నాశనం అయ్యే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం, కార్పొరేట్ వ్యవసాయం అనేటువంటి తీసుకొస్తూ ఉన్నారు. ఈ తీసుకురావడం వల్ల కౌలు రైతు కనుమరుగయ్యే పరిస్థితి కనబడుతూ ఉన్నది. అందుచేత పాలకులు చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈ సంఘం రాష్ట్ర స్థాయిలోని, కేంద్రం స్థాయిలోని, జిల్లా స్థాయిలో పోరాడుతూ ఉన్నది. అందుచేత ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అందుచేత ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం యూరియా కొరత ఉన్నది. అలాగే రైతు భరోసా కౌలు రైతులకు కాకుండా.